నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సంప్రదాయాలు విజయం సాధించాయి. మనం పాత పద్ధతిని పరిశీలించుకోవాలి, కొత్త వాటిలో ఉన్న మంచిని స్వీకరించాలి. దీనికోసం చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా కాలంగా మనం చల్లని పానీయాలు తాగుతూ వచ్చాం. అంటే సుమారు 40-50 ఏళ్ళుగా శీతల పానీయాలు తాగుతున్నాం. అంతకు మునుపు కొబ్బరి నీళ్ళ లాంటి దేశీయ పానీయాల్ని తీసుకున్నాం. అది ఆరోగ్యానికి మంచిది. కానీ మధ్యకాలంలో ఒక 40 ఏళ్ళు ఈ శీతల పానీయాలు కొత్తగా వచ్చాయి. వాటిని తాగాం. మళ్ళీ ఇప్పుడు అవి తాగొద్దు, వాటిని పూర్తిగా నిషేధించండి అంటున్నారు. అలానే వాసన ద్రవ్యాలు, చాలా ఖరీదైన సబ్బులు, ఇవన్నీ చాలా కాలంగా వాడుతున్నాం. అలా ఉంటేనే శరీరం బాగా మెరుస్తూ ఉంటుంది అని విశ్వసించారు. అదంతా శరీరానికి, చర్మానికి చెడుపు చేస్తుంది, మంచి చేయదు అని ఇప్పుడు క్రమంగా అర్థమైంది. సాంప్రదాయ పద్ధతిలోనే స్నానాలు చేయడం మంచిది అని అనుకుంటున్నారు. అలాగే జెర్సీ ఆవులు, మామూలు ఆవుల విషయాలు, పాలల్లో A1 పాలు, B2, B1 ఇవన్నీ మార్కెట్లో రకరకాలు వచ్చాయి. ఇప్పుడు జెర్సీ పాలు తాగడం మంచిది కాదు, నాటు ఆవు పాలు అంటే దేశీయ ఆవు పాలు తాగడమే మంచిది అని చెప్తున్నారు. అలాగే జల్లికట్ట ఆట వద్దన్నారు. తర్వాత దాని ప్రాముఖ్యం గమనించి అది జరగడం వల్ల మట్టి అంతా తోడబడుతుంది, ఇంకా మట్టి పూసుకొని స్నానం చేయడమే మంచిది అని అర్థమైందంటున్నారు. ఆరోగ్యానికి మంచిది కాదని నాటు అంటే దేశీయ పాలు మంచిదని నిరూపించబడింది. అట్లానే మట్టి తీయడం అనేది మన సాంప్రదాయం అని కూడా నిర్ణయించారు. కాబట్టి దేశీయ ఆవులను, గేదెలను మనం కాపాడాలి, వృద్ధి చేయాలి. వాటి పాలు మనకు మంచినిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది అని ఇప్పుడు దానికోసం కృషి చేస్తున్నారు. మన సంప్రదాయ పద్ధతులను లేకుండా చేయడం కోసం ఇతర దేశాల నుంచి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అతి ప్రాచీన కాలం నుంచి మనం మన దేశీయ ఆవుల గేదెల పాలే తాగాం, అదే మనకు ఆరోగ్యదాయకం అని ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. పంటలకు రసాయనిక ఎరువులు వేయడం మొదలుపెట్టారు. దానివల్ల నేల, నీరు అంతా పాడైపోయింది. ఆ పంట తిన్న మనుషుల ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఇప్పుడు మళ్ళీ సాంప్రదాయ ఎరువులే వాడుతున్నారు. అట్లానే ఇంటి ముందు ఏవో కెమికల్స్ పెట్టి కడిగే కంటే పేడతో అలకడం, ఇంటి ముందు పేడ నీళ్లు చల్లడం ఆరోగ్యానికి మంచిది అని ఇప్పుడు చెప్తున్నారు. మనం నాటు పంచదార వదిలేసి తెల్ల పంచదారకు బాగా అలవాటు పడ్డాం. ఇప్పుడు మళ్ళీ ఇది మంచిది కాదు, మనం పూర్వం వాడిన నాటు పంచదార ఎర్ర పంచదారనే వాడండి అంటున్నారు. అంటే ఎన్ని విషయాల్లో మార్పులు జరిగాయో చూడండి. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేయడమే గొప్పగా భావించారు, సంస్కారంగా భావించారు, నాగరికతగా భావించారు. ఇప్పుడు అందరూ మళ్ళీ కింద కూర్చొని తినడం మంచిది అంటున్నారు. ట్రెడ్మిల్ ఇంట్లో పెట్టుకొని నడవడం మంచిదా, లేక బయట ప్రకృతిలో నడవడం మంచిదా అంటే ప్రకృతిలో నడవడం మంచిది అని ఇప్పుడు అంటున్నారు. చేతిలో మొబైల్ ఫోన్ పెట్టుకొని ఎక్కడెక్కడో తిరుగుతూ ఎవరితోనో మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఏమంటున్నారు? పిల్లలతో కుటుంబంతో గడిపే సమయాన్ని పాడు చేసేది చేతిలో ఉన్న సెల్ ఫోన్. అది మన జీవితంలో ఎంతో వాల్యుబుల్ టైంని తినేస్తుంది. పైగా ఆరోగ్యానికి కూడా ఇది మంచిది కాదు, రేడియేషన్ పెరుగుతుంది అంటున్నారు. అందుకని మొబైల్లో మాట్లాడే సమయాన్ని తగ్గించమంటున్నారు. అలాగే ఒకప్పుడు దంపుడు బియ్యం మన వాళ్ళు తినేవాళ్ళు. మధ్యకాలంలో అది మంచిది కాదు, పాలిష్ లేని బియ్యం తినకూడదు, బియ్యం తెల్లగా మల్లెపూలలాగా ఉండాలనుకున్నాం, అది మంచిది కాదు, మళ్ళీ దంపుడు బియ్యం తినండి అంటున్నారు. కాబట్టి ఒక 50-60 ఏళ్ళు గడిచే వరకు మళ్ళీ చక్రం తిరిగినట్టుగా పాత పద్ధతుల్లోకి వెళుతోంది. ఇదంతా మన పెద్దలు పాటించిన పద్ధతి. వాళ్ళు ప్రకృతిలోనే జీవించారు, ప్రకృతితో మమేకమయ్యారు. మన సనాతన ధర్మంలో కూడా ఇదే చెప్తారు. పాత్రలు కడగాలన్నా కూడా ఆవు పేడతో కడిగేవాళ్ళు. అంటే బ్యాక్టీరియా మొత్తంగా పోవడం కోసం ఆవు పేడ ఉత్తమం అని వాళ్ళు విశ్వసించారు, పాటించారు. గాజు సీసాలో వేసింది ఆచారం కాదు, అవి తినొద్దు తాగొద్దు అన్నారు. పెద్దవాళ్ళు ఆచారం కాదు అన్నవన్నీ మన ఆరోగ్యానికి మంచిది కాదు అని అర్థం. వాళ్ళు ఆచారం, భగవద్భక్తి అని చెప్పి మంచి పద్ధతుల్ని మనకు అలవాటు చేశారు. ఆరోగ్యకరమైన పద్ధతులను పాటించారు. దాన్ని వదిలి కొత్త పద్ధతులకు మారిన మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆలోచించి అవన్నీ స్వీకరిస్తున్నాం. ఏదైనా మంచి పద్ధతులను స్వీకరించడం అనేది ఆహ్వానించతగిందే కదా. వీటితో పాటు మన విద్యా వ్యవస్థలో కూడా అనేక మంచి మార్పులు రావాల్సి ఉంది. ధర్మం, సత్యం, నీతి, న్యాయం, పరోపకారం, పెద్దలను గౌరవించడం ఇలాంటివన్నీ విద్యలో చెప్పట్లేదు. కాబట్టి విద్యలో కూడా బాగా మార్పులు రావాలి. భక్తిని గురించి, ఆత్మను గురించి చెప్పే విద్య రావాలి. అది క్రమంగా ఆత్మవిద్య దాకా సాగాలి. వాల్యూ ఎడ్యుకేషన్ అంటాం, కానీ దాంట్లో మోరల్స్ చెప్పట్లేదు. క్రమంగా పాత పద్ధతులు ఇంకా కొన్ని రావాలి. అవన్నీ రాబోయే కాలంలో వస్తే రావచ్చు, రావాలి, ఎప్పటికైనా రాని. వచ్చినప్పుడు దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిద్దాం. ఏదైనా పాతవైనా కొత్తవైనా మంచి పద్ధతులను ఆహ్వానిద్దాం. దానివల్ల మనకు, సమాజానికి మేలు జరగాలి. జై శ్రీమన్నారాయణ.